దుర్గము నీవే. నా ఆశ్రయ దుర్గము నీవే, నా యేసు నా రక్షక. నీ ప్రేమ మధురాతి మధురం, నే నిన్ను వేడుదునా. నా తోడు నీవే, నా బలము నా శైలము, నా జీవనాధారం నీవే, నాకున్న ధైర్యం నీవే. స్తుతులకు అర్హుడవు నీవు, స్తుతించేదను నిన్ను. సుందర రక్షక నీవు, స్తుతులనందుకో ఇప్పుడు. దేవా యెహోవా, ఎవరు నీతో సాటి, సాటి లేరు నీకు ఎవరు, సద్గుణ సంపన్నుడా. నీ వాక్య మధురిమలో నన్ను ముంచి సేదదీర్చావు. నీ సన్నిధానములోన నా ఆనందం కనుగొన్నాను. నీ ఆత్మవర్షం నీ ప్రేమామృతము గ్రోలెదను నీ సన్నిధిలో. ఆహా నా గొప్ప భాగ్యం. అదృశ్య స్వరూపివై నువ్వు నన్ను ఆవరించావుగా. నా బాధ వేదన చూచి నన్ను ఓదార్చావుగా. నా తండ్రి నీవు నా బహుమానము, నీ ప్రేమ నాకు చాలు, అది మితి లేనిది. జగమును పాలించు దేవా, నన్ను నువ్వు వెదికావుగా. వెన్నంటి ఉన్నావు నాకు, వేదనలు తీర్చావుగా. నా దేవుడవు నీవు, ఎంతో మంచివాడవు, మన్నించి నన్ను బ్రోచావు, నా బాధలను తీర్చావు. నీవులను ఎంచెదనేను, నీ కార్యములను పొగడెదను. నీ శక్తి ఊహించ నాకు ఆశ్చర్యమాశ్చర్యమే. ప్రభావదేవా మహిమా స్వరూపివి, ప్రణుతింతు నిన్ను నే నిత్యం, నా వైభవము నీలో. నీ చరణముల చెంత నేను ఆనందభరితుడను, నీ చేతి స్పర్శతో నేను స్వస్థత పొంది తిని. గీతములు నీకు స్తుతి ప్రతిగానములు, నిరంతరము అవి నీ అవి నీకు నీకే నే నిన్ను పొగడేదను. ఏకైక ఆశ్రయము నీవే నే నమ్మిన నాదుడా, నా చెయ్యి పట్టి నడిపించు, నృత్యముగా నా వ్యధ మార్చు. కరుణించి నన్ను నీ రెక్కలతో కప్పుము, కడవరకు విడువకు నన్ను కౌగిలులో చేర్చుకో. వేధించే శ్రమలెన్నో నాకు వెక్కిరింతలు తెచ్చేను, వేగమే నన్ను దర్శించి వేడుకగా నా స్థితి మార్చు. ఏలే యెహోవా, ఏదైనా సాధ్యమే నీకు, ఎన్నైనా నా శ్రమలు కానీ అన్నీ నువ్వు తీర్చగలవు, అన్నీ నువ్వు తీర్చగలవు. హల్లెలూయా, ఆమేన్.